మా యొక్క డి సిక్స్ న్యూస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా మేము అందించే లైవ్ బ్రేకింగ్ నిరంతర వార్తలు మీరు చూడవచ్చు సంక్రాంతి పండగ సందర్భంగా పసుపు బోర్డును ప్రారంభిస్తున్నట్లు తెలంగాణ రైతాంగానికి కేంద్ర ప్రభుత్వం శుభవార్త చెప్పింది నిజామాబాద్లో పసుపు బోర్డు ఏర్పాటు చేస్తున్నట్లు కేంద్ర మంత్రి పీయూష్ గోయల్ ప్రకటించి పసుపు బోర్డు చైర్మన్గా నిజామాబాద్ జిల్లా ఆర్మూర్ మండలం అంకపూర్ గ్రామానికి చెందిన పల్లె గంగారెడ్డిని నియమించారు సంక్రాంతి రోజున కేంద్ర వాణిజ్య శాఖ మంత్రి పీయూష్ గోయల్ బోర్డును ప్రారంభించనున్న సందర్భంగా జగిత్యాల జిల్లా ఇబ్రహీంపట్నం మండల కేంద్రంలోని కొత్త బస్టాండులో గల భరదమాత విగ్రహం వద్ద ఇబ్రహీంపట్నం మండల బీజేపీ అధ్యక్షులు బాయ్ లింగారెడ్డి ఆధ్వర్యంలో ప్రధాని మోదీ ఎంపీ అరవింద్ చిత్రపటాలకు పాలాభిషేకం నిర్వహించారు అనంతరం స్వీట్లు పంపిణీ చేసి సంబరాలు జరుపుకున్నారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బీజేపీ ఎన్నికల ఇచ్చిన హామీ మేరకు పసుపు బోర్డు ఏర్పాటు చేయడంతో సంక్రాంతి పండగ రోజు పసుపు బోర్డు ఏర్పాటు కావడంతో ఈ సంక్రాంతి నిజంగా రైతాంగానికి అసలైన పండగని వారు పేర్కొన్నారు నిజామాబాదులో ఏర్పడిన పసుపు బోర్డుతో రైతులకు మరింత ప్రోత్సాహం లభిస్తుందని ఎన్నో సంవత్సరాల సుదీర్ఘ కళ నేడు నెరవేరినందుకు సంతోషం వ్యక్తం చేశారు గతంలో ఎన్నికలకు ముందు పసుపు బోర్డు ఏర్పాటు పైన స్టాంపు పేపర్ మీద రాసిచ్చిన ధర్మపురి అరవిందు అన్నమాట నిలబెట్టుకున్నారని ఈ సందర్భంగా గుర్తు చేశారు ఈ సందర్భంగా ప్రధాని మోదీకి ఎంపీ అరవింద్కు కేంద్ర వాణిజ్య శాఖ మంత్రి పీయూష్ పసుపు పసుపుబోర్డు సహకరించిన వారందరికీ ధన్యవాదాలు తెలిపారు వెన్నుముక లాంటి పసుపు బోర్డు లాంటి పసుపు బోర్డును ఎలక్షన్ హామీలో ఎంపీ అరవింద్ ధర్మపురి గారు నేను పసుపు బోర్డు ప్రకటిస్తానని చెప్పి మాట చెప్పి హామీ ఇచ్చినటువంటి నాయకుడు నేను ఆ హామీని మోదీ గారు దేశ ప్రధానమంత్రి గారి ఆధ్వర్యంలో ఇలాగేషన్ చేసి ఈ రోజు మకర సంక్రాంతి రోజు దేశ ప్రజలకు మకర సంక్రాంతి రోజు దేశ ప్రజలకు ఒక గొప్ప శుభవార్త రైతులకు తెలియజేయడం అయినది ఈ శుభవార్త వల్ల రైతులకు పది సంవత్సరాల నుంచి ధరలు వెనుకబడి పూర్తిగా నష్టపోయినటువంటి రైతులు ఈ రోజు ఈ పసుపు బోర్డు ద్వారా రైతులకు మంచి లాభం జరగనుంది ఇలాంటి నాయకత్వాన్ని సపోర్ట్ చేయాల్సిన పార్టీ బీజేపీ పార్టీ అలాంటి నాయకుడు అరవింద్ అన్న మాట ఇస్తే మాట ఇస్తే తప్పనటువంటి నాయకుడు అరవింద్ అన్న అలాంటి నాయకుడు ఇలా ఎందరో కాంగ్రెస్ నాయకులు టిఆర్ఎస్ నాయకులు చూస్తే ఈ పసుపు ఎక్కడిది అది ఎక్కడిది ఇది ఎక్కడిది మీకు ఏది రాదు ఇదంతా అబద్ధం ఇది తోడు కాదు అని చెప్పినటువంటి నాయకులు ఇలా ఒక్కసారి కళ్ళు తెరిసి చూడాల్సిన అవసరం ఉన్నది ఇలా అరవింద్ అన్న నాయకత్వంలో పసుపు బోర్డు ప్రకటించి ఇవాళ సంక్రాంతి రోజు ఇనాగ్రేషన్ చేయడం ఇది ఒక గొప్ప శుభవార్త విజయం ఇదందరి ఇదందరి రైతుల విజయం ఇలాంటి విజయాన్ని ఇలాంటి విజయాన్ని అందించినటువంటి మోడీ గారికి మా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు మా మండలం ఇబ్రాహింపట్నం రైతుల ద్వారా మా నాయకుల ద్వారా ప్రతి ఒక్క వ్యక్తి ద్వారా ఇలా అరవిందనకు వంచి శిరస్సు వంచి నమస్కారం చేస్తున్నాం రైతుకు పచ్చబం పచ్చ బంగారంగా పసుపును ఒకప్పుడు ఒక ముప్పై నలభై సంవత్సరాల కింద ఒక క్వింటాల్ పసుపు పంపితే మరి తులం బంగారం వచ్చేదని చెప్పేసి పెద్ద మనుషులు చెప్పేటోళ్ళు ఆ తులం బంగారం కాదు కదా ఇవాళ ఒక గ్రామ బంగారం రాని పరిస్థితి దుస్థితిలో మరి రైతు ఇయ్యాల నష్టాలు వస్తున్నాయి పసు నష్టపోతున్నామని చెప్పేసి రైతాంగం అంతా మరి తెలంగాణ వ్యాప్తంగా ఉమ్మడి నిజామాబాద్ కరీంనగర్ జగిత్యాల ప్రాంత రైతులంతా మరి ఇవాళ పసుపు వేస్తే మరి ఒక ఎకరం సాగు చేస్తే ఒక లక్ష యాభై వరకు ఖర్చు వస్తుంది లక్ష యాభై వేల రూపాయలు ఖర్చు వస్తే కనీసం దాన్ని దబ్బి అమ్మితే మరి కనీసం యాభై వేలు కూడా రానటువంటి దుస్థితిలో మరి ఇలా తెలంగాణ రైతాంగం అంతా మాకు పసుపు బోర్డు కావాలా పసుపు బోర్డు అయితే మద్దతు ధర వస్తుంది అనే ఒక ఆకాంక్షతోటి రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లో మరి మూకుమ్మడిగా నిజామాబాద్ పార్లమెంటు బరిలో మరి ఇలా నూట డెబ్బై ఎనిమిది మంది రైతులకు నామినేషన్ వేసినాం నాతో సహా కాబట్టి ఏదైతే అప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి బిడ్డను మరి కవితను ఓడగొట్టి ఇలా పసుపు బోర్డు సాధించుకున్నాము అది ఇవాళ ఆ కళ నెరవేరింది ఎందుకంటే ఇవాళ పసుపు వేస్తే మరి రైతుకు నష్టం వస్తుంది ఇది తెలియకపోతే విత్తనాన్ని బట్లర్ షాప్లలో దొరికే విత్తనం కాదు ఇది రైతే సమకూర్చుకోవాలి కాబట్టి దీనికి పెట్టుబడి ఎక్కువైతుందనే ఒకే ఒక ఉద్దేశంతో మరి రైతుల నామినేషన్ లేస్తే ఆ రోజు ముఖ్యమంత్రి బిడ్డను కూడా ఓడగొట్టి మరి అరవిందరాన్ని గెలిపిస్తే ఆ రోజు బాండ్ పేపర్ రాసిచ్చి రాసిచ్చిన దాని ప్రకారము మాట మీద నిలబడి మడమ దిప్పని నాయకునిగా మరి ఇలా చరిత్రలో నిలిచిన అరవిందన్న గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము అంతేకాకుండా ఇవాళ పసుపు ఎక్కడున్నది మహారాష్ట్రకు కోతది ఇవాళ కేరళకు కోతది ఇవాళ తమిళనాడు పోతుందని చెప్పిన ఇవాళ రాజకీయం చేసిన రాజకీయ నాయకులందరికీ చెంప మరి ఇవాళ ప్రధానమంత్రి ఇచ్చిన మాట ప్రకారం నిజామాబాద్లో మరి పసుపోర్టును ఏర్పాటు చేస్తున్న శుభతరుణంలో మరి రైతులందరూ ఉత్సాహంగా ఉన్నారు దీనివల్ల మరి ఎక్స్పోర్టు పెరిగి మరి రైతులకు నాణ్యమైన పసుపును తీసుకుపోయినట్టయితే పింటలకు పదివేల నుంచి ఇరవై వేల వరకు మద్దతు ధరలు రావాలని చెప్పేసి ఆకాంక్షిస్తూ ఎన్నో ఉద్యమాలు చేసినాము పసుపు రైతుల కోసం ధర్నాలు చేసినాము రస్తారోకోలు చేసినాము వాళ్ళ నామినేషన్ లేచి చరిత్ర సృష్టించినాము కాబట్టి ఇప్పటికైనా రైతులంతా సమిష్టిగా ఉంటే మరి సాధించలేదు ఏది లేదని చెప్పి రైతులంతా గమనించి రాజకీయాలను పక్కన పెట్టి మరి మన మద్దతు ధరల కోసము ప్రతి ధాన్యాన్ని కూడా కొనే వరకు మద్దతు ధరలు లభించే వరకు కూడా మరి మనం విశ్రమించకుండా కష్టపడి మరి సాధించుకోవాలని చెప్పి నేను రైతాంగానికి పిలుపునిస్తూ సెలవు సెలవులు సహకారం చేసినటువంటి నరేంద్ర మోడీ గారికి హిందూ టైగర్ నిజామాబాద్ ఎంపీ ధర్మపుర అరవింద్ అన్న గారికి ప్రత్యేక ధన్యవాదములు దశాబ్దాల కళ నెరవేర్చి పసుపు బోర్డును నిజామాబాద్లో ఈరోజు ప్రారంభిస్తున్నటువంటి శుభతరుణంలో సంక్రాంతి సంబరాలు ఎంత ఘనంగా వేసుకుంటున్నామో పసుపు రైతులు ఈరోజు అదేవిధంగా పసుపు బోర్డు ప్రారంభోత్సవానికి కూడా అంతే ఘనంగా వేసుకుంటున్నాం దీన్ని రైతుల పక్షాన ఇప్రేపట్నం మండల భారతీయ జనతా పార్టీ పక్షాన కృతజ్ఞతలు తెలుసుకుంటున్నాము ట ఇచ్చి నెరవేర్చేటువంటి ఏకైక నాయకుడు దేశంలోనే అగ్రగామిగా నిలబడేటటువంటి నిజామాబాద్ పార్లమెంట్ పరిధిలో పసుపు బోర్డు తెచ్చిపెట్టి రైతుల కలను సాకారం చేసినటువంటి మా అన్న అరవింద్ అన్నకు ప్రత్యేక ధన్యవాదాలు రైతుల పక్షాన భారతీయ జనతా పార్టీ పక్షాన తెలియజేస్తుంటాం పార్లమెంటు పరిధిలో ప్రధాన వాణిజ్య ఫంట్ అయినటువంటి పసుపును పసుపు కేంద్రంగా పండించే రైతులకు సంక్రాంతి పండుగ సందర్భంగా పసుపు బోర్డు ఏర్పాటు చేయడం జరిగింది దీనికి మన నిజామాబాద్ పార్లమెంటరీ సభ్యుడు ఎంపీ అరవింద్ గారు గత ఎలక్షన్లో మాట ఇచ్చిన ప్రకారము దేశంలో ఉన్నటువంటి ప్రధానమంత్రిని ఒప్పించి మాట తీసుకుని వచ్చి ఎలక్షన్లో ప్రధానమంత్రి గారి చేత నిజామాబాదు కేంద్రంగానే పసుపు బోర్డు ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చి దాన్ని దాన్ని నెరవేర్చిను ఈరోజు ఇే అవకాశాన్ని రైతులు రైతులకు ఉపయోగపడే విధంగా ఉంటుంది ఇది ఎన్నో ఎన్ని సంవత్సరాల ఎండ్ల ఎండ్ల తరబడి పసుబోర్డు బోర్డు బోర్డు కావాలని చెప్పి రైతులు అనేక విధాలుగా పోరాటాలు చేశారు దీన్ని ఎంపీ అరవిందనాథ్ గారు దగ్గరుండి మరీ పసు బోర్డును నిజామాబాద్ కేంద్రంగా తీసుకురావడము ఎంపీ అరవిందనాథ్ గారికి మరియు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి పీయూష్ గోయల్ గారి గోయల్ గారికి మండల రైతుల తరఫున నా యొక్క ధన్యవాదాలు తెలుపుతూ ఎంతో ఆనందమైన శుభదినం ఎన్నో సంవత్సరాల నుంచి మనం ఎదురు చూస్తున్నటువంటి పసుపు బోర్డు తీసుకువచ్చిన ప్రకటించినటువంటి అరవింద్ అన్న గారికి ధన్యవాదాలు తెలుసుకుంటాం ఈరోజు ముఖ్యంగా మాట ఇస్తే ఫస్ట్ ఓన్లీ పేపర్ ప్రకటనలే అవుతున్నాయి నాయకులవి కానీ మన నాయకుడు మాట ఇస్తే నేను దాన్ని మడమతింపకుండా తిరిగి తీసుకొచ్చే బాధ్యత నాది అని సగౌరవంగా చెప్పుకోవడానికి ఈరోజు ముందుగా మనకు పసుపుబోర్డే నిదర్శనం ముందు ముందు మన యొక్క నియోజకవర్గంలో ఒక షుగర్ ఫ్యాక్టరీ కూడా తీసుకొచ్చే దమ్మున్న లీడరు నాని సభాముఖంగా తెలియజేస్తూ ధన్యవాదాలు చెప్పబడుతున్నాను జయంత్రీరావు పసుపు అలాగే నరేంద్ర మోడీకి ఉపయోపట్నం మండల శాఖ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను అలాగే వ్యవసాయ రంగంలోనే అత్యధికంగా ఖర్చుతో కూడుకున్న పంట శ్రమతో కూడుకున్న పంట పెట్టుబడితో కూడుకున్న పంట ఏదైతే ఉందో అదే పసుపు అలాంటి పసుపుకు ఎన్నడూ కూడా మద్దతు ధర లేదు వరికి ఉంది పత్తికి ఉంది అన్ని రకాల పంటలకు మద్దతు ధర ఉన్నది కానీ పసుపు పంటకు మాత్రం మద్దతు ధర లేదు ఆ మద్దతు ధర రైతులకు అందాలంటే పసుపోటు ఏర్పాటు కావాలి అలాంటి పసుపోటుని అరవింద్ అన్న గుర్తించి పసుపోటు ఏర్పాటు పసుపు రైతులలో ఆనందం కలుగుతుందని చెప్పి ఎలక్షన్లో హామీ ఇచ్చాడు మీకు పసుపోటు నేను తీసుకొస్తా దానికి గెలిపిస్తే నేను తీసుకొస్తా అని చెప్పి హామీ ఇచ్చాడు అలాంటి హామీలు నమ్మద్దు అది అలాంటి హామీలు నమ్మద్దు అని కాంగ్రెస్ వాళ్ళు కానీ టీఆర్ఎస్ వాళ్ళు కానీ అప్పటి ప్రభుత్వాలు ఉన్నారు అలాంటి హామీలు నమ్మద్దు అన్నా కానీ అరవింద్ అన్న నేను అలాంటి నమ్మొద్దు అంటే నేను బాండ్ పేపర్ రాసిస్తా అని చెప్పి బాండ్ పేపర్ రాసిచ్చి ఇప్పుడు ఆ బాండ్ పేపర్ని నిజం చేసిన ఏకైక నాయకుడు మా ఎంపీ అరవింద్ అన్న గారికి ప్రత్యేక ధన్యవాదాలు పసుపు పంట ముఖ్యంగా రైతులు లక్ష లక్షన్నర వరకు ఖర్చు అవుతుంది పసుపుకి గతంలో రెండు వేల ఐదు వందల రూపాయలు నాలుగు వేల రూపాయలు ఐదు వేల రూపాయలు ఇలా పసుపు క్వింటాలకి అమ్ముకున్న ఉన్నాయి రైతులు ఇప్పుడు మొన్న గత సంవత్సరంలో పదివేలు పన్నెండు వేలు ఉంది కానీ ఆ పన్నెండు పదివేల ధర అనేది ఆ మధ్యవర్తులకు వేది కానీ రైతులకు మాత్రం రాలేదు అలా రైతులకు మద్దతు ధర నిజమైన రేటు రావాలంటే పసుబోటు ఉండాలని పసుబోటు ఏర్పాటు చేసినందుకు హరీందన్ వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను జగిత్యాల జిల్లా ఇబ్రాహీంపట్నం మండల బీజేపీ అధ్యక్షునిగా రెండవసారి ఎన్నికైన బాయిలింగారెడ్డిని పార్టీ శ్రేణులు ఘనంగా సన్మానించారు